హాయ్ ఫ్రెండ్స్, మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లైక్ చేసిన వాళ్ళమైతే మరి తెలియని వాళ్ళకు కూడా మన మెసేజ్ వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి అనేసి నేను అంటున్నాను. ఈరోజు మరి ముఖ్యాంశాల్లోకి వెళ్ళే ముందు ఏంటంటే జనరల్గా టాపిక్ మాట్లాడదాం. మన మనిషి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే చెప్పన్నా, మనకు ఈ రోజులల్లో ప్రపంచంలో ఎక్కడైనా కానీ మనిషి వింత వేరే ఉంటుంది. మన భార్య ఒక విధంగా బ్లాక్ ఉన్నదనుకోండి, మన భార్య అయినా కానీ బ్లాక్ ఉన్నదనుకోండి, ఏదో ఒక నిక్ నేమ్ పెడతాం. అది చూడరా ఎంత బ్లాక్ ఉన్నది, ఏమే ఏమి కర్రీ మేడం చెప్పండి, లేకపోతే ఎర్ర మేడం చెప్పండి అని అంటాం. మనకు బ్లాక్ అంటే నచ్చది. కానీ మీకు ఒక విషయం తెలుసా, బ్లాకే అసమైన అందమైన కలర్ అన్నట్లు. మీరు ఒక్కసారి చూడండి, బ్లాక్ ఉన్న వాళ్ళకు ఒక రోడ్డు మీద ఫుట్పాత్ మీద ఉన్న ఒక డూప్లికేట్ చైన్ వేసినా కానీ చాలా అందంగా కొడతారు. మళ్ళా మరి ఎర్రగా ఉన్న అమ్మాయిలకు మరి పెనిండా నగలేసి అట్లనే చూడుర్రి ఒకసారి, మీది మీరే చూసిన వాళ్ళే మీరు తలకాయ కిందికి వేసుకుంటారు. అంత అట్రాక్టివ్ ఉంటుంది అన్నట్లు బ్లాక్ ఉన్న వాళ్ళ దగ్గర. చాలా అందం అంటే, బ్యూటిఫుల్ అంటే బ్లాక్ కలర్. చూడండి, ఒక మనిషికి ఎట్లా విలువ ఉంటుందో, మరి మనిషిని ఎట్లా ఆలోచిస్తారు. మనిషికి కలర్ తోటి ముఖ్యం కాదు, మంచి మనస్తత్వం, మంచి గుణాలు, లక్షణాలు, విలువలు, అది కావాల మనిషి లెంకవలసింది. అంతే తప్ప కలర్కు ఎప్పుడు ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. నీకు బ్లాక్ అన్నప్పుడు నచ్చనప్పుడు నువ్వు బ్లాక్ డ్రెస్సులు ఎందుకు తీసుకుంటావు? ఓ జెంట్స్ అయినా సరే, లేడీస్ అయినా సరే, మరి బ్లాక్ అన్నీ ఎందుకు సెలెక్ట్ చేసుకుంటావు? బ్లాక్ని అవాయిడ్ చేసేయి నీ లైఫ్లో నుంచి, సరేనా? ఇలా ఒకటి. మరి ఇంకోటి, మన గేదె ఉంటుంది చూసినా, గేదెకి ఎందుకు విలువిస్తామంటే అది పాలిస్తుంది కాబట్టి. ఎందుకంటే అది కూడా బ్లాకే కదా. బ్లాక్ కలర్ ఉండి దేవుడి మహిమతోటి మరి పాలస్తుంది. పాలతోటి మనకు ఉపయోగం ఉంటుంది. టీ, కాఫీ ఏదో పెట్టుకొని తాగుతాం అనేసి గేదెకు మనం పాలతోటి విలుస్తాం. మరి అది బ్లాక్ ఉన్నా అనేసి మరి ఎందుకు అవాయిడ్ చేయవు మరి? అలా కదా. మనిషి ఆలోచన శక్తి ఎలా ఉంటుందో చూడండి. ఈ జీవితంలో మనిషికి మరి ఆడవాళ్ళైనా మరి మగవాళ్ళైనా ఒకరొకరు జంట ఒక్కొక్క రకంగా అప్పుడప్పుడు కనిపిస్తుంది చూసిర్రా? ఏ విధంగా అంటే ఒక జెంట్స్ రెడ్ ఉండి అమ్మాయి బ్లాక్ ఉంటుంది, అమ్మాయి బ్లాక్ ఉండి అమ్మాయి రెడ్ ఉండి జెంట్స్ అబ్బాయి బ్లాక్ ఉంటాడు. అరే వీళ్ళకి సెట్ కాలేదురా బాయ్ అంటారు. ఏంది కోతి మూతి లెక్క ఉండాలన్నా మరి?
వాళ్ళకు నచ్చింది, మనస్తత్వాలు ఉంటాయి, అట్లా వాళ్ళు చేసుకున్నారు. అంతే తప్ప ఏది కూడా ఆశించరు. వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకున్నారు, అంతేగాని మనం దానికి జడ్జిమెంట్ ఇచ్చే అధికారం మనకు లేదు. అవునా కాదా? ఒక మనిషికి మనకు విలువ లేదు. చూడురి, చనిపోయిన చేపకు మనం డబ్బులు పెట్టుకుంటున్నాం, దానికి విలువ ఉన్నది. ఒక గేదె తోలుకు విలువ ఉన్నది. ఇంత మంచి జ్ఞానవంతుడికి దేవుడు ఇచ్చిండు మనకు. మరి అన్ని రకాలుగా సౌకర్యాలు ఉన్నటువంటి మనకు విలువ లేదు. మరి ఎందుకు? మరి చనిపోయినోడిని మంచిగా ఉన్నప్పుడు పని చేయించుకుంటావు, యాడు మంచోరాడు, సూపర్ మ్యాన్ రాడికి విలువ చాలా ఉన్నది సొసైటీలో అంటాం. మరి వాడు చనిపోయిన తర్వాత మరి శవాన్ని తీసుకుపోయి వాడు మంచోడు కదా, వాడు విలువ ఉన్నది అంటా అనుకో, ఇంకా శవాన్ని తీసుకుపోయి నేనేం చేసుకోవాలిరా బాబు అంటావు. మరి అదే మంచిగా ఉన్నప్పుడు మరి వీడు మంచోడురా బై ఏమా అనేసి అనవు. మరి వాడితోటి ఎందుకు చేయించుకోవాలని అనవు. మరి చనిపోయిన తర్వాత అంటే అక్కడితోటి సంబంధం కట్ అవుతుంది అన్నట్లు, అప్పుడు విలువ కోల్పోతాడు. కాబట్టి మనిషికి ఒక చేప, చనిపోయిన చేపకు కూడా విలువ ఉంటుంది, మార్కెట్లో అమ్ముడు పోతుంది. కానీ చనిపోయిన మనిషికి విలువ ఉంటలే అంటే ఆలోచించండి మీరు, ఎంత మట్టుకు ఇది సమాజంలో ఉంటుంది అన్నట్లు ఆలోచన విధానం. చూసిర్రా మీరు? ప్రతి ఒక్క వస్తువే కానీ, ప్రతి ఒక్క మరి ఏది ఎంచుకున్న రంగంలోనే కానీ మనిషికి అనుకున్న విధంగా మారాలన్నట్లు. ఊసరవెల్లి రంగులు మారుస్తా అంటారు చూడు, మనిషి కూడా టైంకు దేవుడు మనకు అదే జ్ఞానం ఇచ్చిన వాటికే మనుషులం మనము ఈ భూమి అనేది కాదు, ఎక్కడ కూడా ఉండిపోతుంటే మచ్చు. మనకి ఇష్టం ఉన్న కలర్ మారాలా అంటే మారితే వేరే రకం ఉంటుండేనచ్చు ఇంకా ప్రపంచం. ఈ విధంగా ఉన్నందుకే మనం సంతోషంగా లేకుంటున్నాం, అన్ని విధాలుగా ఉన్నందుకు. ఇంకా అది ఇచ్చిన వాటికే ఇంకా వేరే ఉంటుండేనచ్చు మరి ఈ భూమి మీద. మరి చాలామంది బలైపోతున్నారు ఏంటంటే.